హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. ఈరోజు వీడియో వచ్చేసి కట్ వర్క్ బ్లౌజ్ కటింగ్ విధానము, ఫ్రంట్ పార్ట్ ప్రిన్స్ కట్. సింపుల్గా చిన్న చిన్న ట్రిక్ తోటి చెప్తాను చూడండి. నార్మల్గా thirty four size, chest size వచ్చేసి థర్టీ ఫోర్, వేస్ట్ వచ్చేసి ట్వంటీ ఎయిట్. నాకు కామెంట్ చేసిండ్రు చెస్ట్ థర్టీ ఫోర్ పెట్టండి అక్క వీడియో అని. మళ్ళీ ముందు భాగం వచ్చేసి ప్రిన్స్ కట్. ప్రిన్స్ కట్టు అసలు మనం cross cut cross cutting plus cross పట్టీలు పెట్టి కుడితే ఎట్లా వస్తుందో అట్లా వస్తుంది ఫినిషింగు, చాలా బాగుంటుంది. చిన్న టిప్ అయితే ఫాలో కండి. ముందు భాగం కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరి దీంట్లోనే హ్యాండ్స్ చెప్తలేరు కదా అక్క అని ముందు వీడియోలో అడుగు ఉండొచ్చు, ఎందుకంటే వీడియోలు ఎంత ఎక్కువైపోతుందని చెప్పలేను. నార్మల్గా హ్యాండ్స్ ఏవైనా ఒకటే రకం ఉంటుంది, నేను చెప్తాను. చాలా వీడియోస్ ఉన్నాయి ప్రీవియస్, దీనికి కూడా నేను హ్యాండ్స్ చెప్పలేను. ముందు భాగం వెనక భాగం వీడియో చెప్తున్నాను. కావాలి అంటే నేను నెక్స్ట్ వీడియో పెడతాను హ్యాండ్స్. ఓకే, మనం వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం అయితే మీరు కామెంట్ చేయొచ్చు. ప్లస్ మళ్ళీ మన వీడియో చివరి వరకు చూస్తే ముందుకు వెళ్తుంది అన్నట్టు వీడియో మొత్తం చూడండి, స్కిప్ చేయకుండా. ఎక్కడ ఏ పాయింట్ వస్తుంది, నేను ఎక్కడ టిప్ చెప్తున్నా కూడా మీకు కూడా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. ఫస్ట్ మనం బ్లౌజ్ లైనింగ్ వాష్ చేసుకొని కంపల్సరీ లైనింగ్ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వాష్ చేసుకోండి. వాష్ చేసిన తర్వాత కుట్టుకొదలు అక్కడ కింద వదలలే, ఆహా ఇక్కడ కుట్టుకి ఇక్కడే వదిలేసి అక్కడ కుట్టుకు అక్కడికే వదిలితే నీకు కన్ఫ్యూజ్ కాదన్నట్టు.
ఇక్కడ వన్ ఇంచ్ వదులుతాను. అదే.
మనం ఇలా పెట్టుకునేటప్పుడు అంచులు ఆపోజిట్ పెట్టేసుకొని మనకు ఫోల్డింగ్ మన సైడ్ పెట్టుకొని ఫస్ట్ హైట్, ఫస్ట్ పాయింట్ వచ్చేసి హైట్ పెట్టుకోవాలి. ఫస్ట్ మనం కుట్టుకి ఇక్కడ ఎంత వదిలినామో అక్కడ పెట్టుకున్న తర్వాత మళ్ళీ కుట్టుకు అంతే వదలాలి. వదిలిన తర్వాత మనం నీట్గా ఎల్ స్కేల్ తోటి మనకి ఎక్కుడు దిగుడు కాకుండా ఇక్కడ ఎంత ఉందో మళ్ళీ అక్కడ అంతే వచ్చే వరకు ఇగో ఇలా అలాగా ఇలా ఇక్కడ కింద ఎంత ఉందో ఇగో ఇలాగ వచ్చేస్తుంది అన్నట్టు. ఇలాగా మనం లైన్ చేసుకోవాలి నీట్గా వచ్చే విధంగా. చుట్టుకొలత మనం ఫస్ట్ పాయింట్ హైట్ పెట్టుకున్నాం కదా, సెకండ్ చుట్టుకొలత పెట్టుకోవాలి. ఒక్క పాయింట్ ఫ్రెండ్స్, మీకు ఇచ్చిన బ్లౌజ్ కంటే కొంచెం లూజ్ పెట్టమన్నారు వాళ్ళు. ఆ లా ఆ లూజ్లో మనం ఎక్కడెక్కడ పాయింట్స్ చేంజ్ చేయాలి, మనం ఏది చేంజ్ చేయాలనేది. ఫస్ట్ ఇక్కడ పెట్టి పెడుతున్నావు కదా, డబుల్ ఫోల్డ్ చేసినాం బ్యాక్ పార్ట్. డబుల్ ఫోల్డ్ చేసిన తర్వాత కంపల్సరీ ఇక్కడనే నువ్వు వన్ ఇంచ్ వదులుకోవాలి. ఎందుకు? డాట్స్ కోసం. ఇక్కడ వన్ ఇంచ్ వదిలిన తర్వాత ఇగో డాట్స్ పాయింట్ పెట్టుకున్న తర్వాత మళ్ళీ వాళ్ళు లూజ్ పెట్టమన్నారు. ఎంత పెట్టమన్నారు? ఒక వన్ ఇంచ్ అనుకోండి. వన్ ఇంచ్ అంటే ఇక్కడ హాఫ్ అక్కడ హాఫ్ అయిపోతుంది. ఇక్కడ వన్ ఇంచ్ ఇలా పెట్టుకోవాలి. మళ్ళీ ఖర్చు మనం ఇక్కడ నుంచి మనం టూ ఇంచ్ ఎక్స్ట్రా ఇలా కొలుసుకోవాలి. ఇక్కడ పాయింట్ వాళ్ళు లూజ్ చేయమన్నప్పుడు ఎక్కడ ఎక్కడ పెంచాలి, ఇక్కడ పెంచాలి ఫస్ట్ పాయింట్, నెక్స్ట్ ఎక్కడ చేయాలి అనేది చూద్దాం. ఇది సెకండ్ పాయింట్ అయిపోయింది కదా. ఇప్పుడు థర్డ్ పాయింట్. థర్డ్ పాయింట్ వచ్చేసి చాలామందికి ఇంకా వేరే వేరే పాయింట్లు ఏదో ఏదో పెడతామని అంటాం కదా, ఇక్కడ నుంచి నెక్ పెట్టు కిందికి.
అట్లనే పెట్టేసి ఇక్కడ ఇట్లా పెట్టేస్తారా, అట్లా కింద కుట్టుకు వదిలేసి మీద పెట్టు, మళ్ళీ మీద కుట్టుకు వదిలేసి.
కట్ వర్క్ అయితే డీప్ అవుతుందా?
డీపేం కాదు, మనం ఇది పెట్టుకున్నాం కదా, దీనికి మనం ఇలా గీసుకుంటప్పుడు కొంచెం పైకి గీయాలా, పైకి వేయాలి.
పై ఇట్లా పైకి వస్తుంది.
కట్ వర్క్ కదా, కట్ వర్క్ దానికి మనం చేంజ్ చేసుకోవాలి కట్ చేసుకుంటప్పుడు. నెక్స్ట్ వచ్చేసి ఇవి రెండు అయిపోయినాయి కదా, మనకి చెస్ట్ పాయింట్ తెలియాలి. ఇప్పుడు చెస్ట్ పాయింట్ మనకి ఇక్కడ ఎంత వచ్చింది? చెస్ట్ పాయింట్ వెస్ట్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ వచ్చింది. ఎనిమిది నల్ల ఎనిమిది ఏడు ఎనిమిది నల్ల ముప్పై నాలుగేనా
ముప్పై రెండు ఎనిమిదిన్నర పెట్టారు.
మనం డాట్స్కి. అయితే దీనికి ఆరు ఇంచులు యాడ్ చేసుకొని చెస్ట్ పాయింట్ పెట్టుకోవాలి. ఇప్పుడు థర్టీ ఫోర్ రావాలి. థర్టీ ఫోర్ రావాలంటే మనం బ్లౌజ్ కొలతల వాళ్ళ బ్లౌజ్ ఇచ్చిన వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్ కొలతల మనకు లూజ్ పెట్టమన్నారు కాబట్టి ఎట్లా పెట్టమన్నా వాళ్ళ బ్లౌజ్ కూడా ఒకసారి మెజర్మెంట్ చేసుకోవాలి. ఇక్కడ కూడా ఎనిమిదిన్నర ఉంది, మనం ఎనిమిదిన్నరకు కొంచెం ఎక్కువ పెట్టుకోవాలి కదా చెస్ట్కి. ఈ వాళ్ళ బ్లౌజ్ కరెక్టే ఉండొచ్చు, మనకు లూజ్ పెట్టమన్నారు కదా, ఎనిమిదిన్నరకు తొమ్మిదిన్నర పెట్టుకోవాలి. తొమ్మిదిన్నర అన్నప్పుడు ఎంతైతే చెస్ట్ సైజు అలాగా మనం ఈ పాయింట్ కూడా సెకండ్ పాయింట్ వాళ్ళ ఇచ్చిన బ్లౌజ్లల్లా తొమ్మిది పెట్టన్నా, ఈడ ఈడ ఎనిమిదిన్నర ఈడ తొమ్మిది.
థర్టీ సిక్స్
మనం ఇచ్చిన బ్లౌజులలో ఈ టూ పాయింట్స్ ఎక్కువ వేసుకుంటే చాలు. లూజ్ పెట్టమన్నప్పుడు ఈ టూ పాయింట్స్ ఎక్కువ వేసుకోవాలి. పెట్టుకొని ఈ పాయింట్ ఇందులో కలపాలి, ఈ పాయింట్ కుట్లుకు మళ్ళీ టూ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకుంటాం చూడు, ఆ టూ ఇంచు కలుపుకోవాలి. ఇవి అయిపోయిందా? మనకి ఆమ్ డౌన్ తెలవాలి, అంటే డీప్ నెక్ కాబట్టి ఆమ్ డౌన్ తెలవాలి. వాళ్ళ షోల్డర్ ఎంత ఉన్నది, వాళ్ళ షోల్డర్ ప్రకారంగా మనం నార్మల్గా వాళ్ళ బ్లౌజ్ తీసుకొని ఒకసారి ఇట్లా షోల్డర్ పట్టుకోవాలి. పట్టుకొని వాళ్ళది నెక్ ఎంత పెట్టిండ్రు మనం ఇలా ఉదాహరణకి, అంటే నాకంటే నాకు ఐడియా ఉంది, నేను రెండు ఇంచులు పెట్టాలని చెప్తా పెట్టేసుకుంటా. మీకు ఐడియా కోసం మనం ఇట్లా రెండు షోల్డర్లు ఇలా పట్టుకొని ఇగో ఇలా ఎగ్జాక్ట్ పెట్టుకున్న ప్లేస్ నుంచి ఇలా రౌండ్ అప్ చేస్తూ ఇట్లా షోల్డర్ వరకు రావాలి. మీకు ఈ పెట్టిన ప్లేస్ వరకు వచ్చింది అనుకోండి, ఇలాగ వచ్చేస్తుంది. అంటే నీకు ఇక్కడ వరకు వచ్చింది నెక్కు అని అర్థం. మళ్ళీ దీన్ని పెట్టేసి ఇలాగే కుట్టు ఖర్చుతో సహా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఎంత వచ్చిందో చూసుకో నువ్వు. మనం టేప్ తోటి ఎట్టేటప్పుడు చూడు, రెండు ప్లస్ ఐదు పావు, ఐదు పావు మొత్తం ఐదు పావు పెట్టేసుకో, ఎగ్జాక్ట్గా వచ్చేస్తుంది నెక్. ప్లస్ ఈడ ఐదు పావు పెట్టినప్పుడు ఇక్కడ ఎంత పెట్టాలి, మనం ఇక్కడ ఎంత పెట్టాలి అని డిసైడ్ చేసే ముందు కింది నుంచి హైట్ ఒకసారి కొలుచుకోండి.
ఇది హైట్
కింద కుట్టు కొదిలేసి మీద కుట్టు కొదిలేసి అట్లా. ఇప్పుడు ఎంత ఉంది? పైనుంచి ఐదున్నర ఉంది ఎగ్జాక్ట్గా. కొంచెం లావు ఉంది, లూజ్ పెట్టమన్నావు కాబట్టి పావుదక్క ఆరు కూడా పెట్టుకోవచ్చు నువ్వు. ఇంట్లో కూడా లూజ్నెస్ కావాలి, టైట్ అయిపోతుంది లేకుంటే. అంటే పావుదక్క ఆరు పెట్టుకోవాలి. ఇక్కడ ఐదు పావు వచ్చింది కదా మన షోల్డరు, ఇక్కడ నాకు పావుదక్క ఆరు. ఇలా మొత్తం బాక్స్ వేసి డ్రా చేసేయు. ఇలా మంచిగా బాక్స్ వేసుకొని డ్రా చేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనకి ఇక్కడ ఇక్కడ వన్ వన్ పావించు, ఇక్కడ డీప్ నెక్లకు మాత్రం ఈ ఇది పాటించవచ్చు. ఇలాగా ఈడ ఈ చిన్న సైజ్ కాబట్టి వన్ పావు చాలు. తర్వాత ఇక్కడ టూ అండ్ హాఫ్, ఇక్కడ టూ అండ్ హాఫ్ ఇలా పెట్టుకొని నువ్వు స్కేల్ని పెట్టుకొని యూజ్ చేసుకోవచ్చు. చూడు ఎగ్జాక్ట్గా వచ్చిందా? అంతే, ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇక మన కామ్ రౌండ్ కూడా కరెక్ట్ అయిపోయింది. ఇప్పుడు నువ్వు నెక్ డీప్ నెక్ ఇక్కడ ఎంత పెట్టినాం మనం? ఇప్పుడు టూ ఇంచ్ పెట్టినాం. ఇప్పుడు స్కైలాబ్ కాబట్టి డీప్ వేసుకోవద్దు. ఒకవేళ మనకి ఈ నెక్కేల్నే కొంచెం డీప్ కావాలంటే టూ పావు టూ అండ్ హాఫ్ జరుపుకొని బార్క్ వేసుకోవాలి. ఇప్పుడు టూ ఏ కాబట్టి టూ పెట్టుకో, పెట్టుకొని ఈ పైన లైన్కి వేద్దాము. ఇది ఇప్పుడు ఫస్ట్ రౌండ్ ఒక లైన్ గీసుకున్నాక మళ్ళీ పక్కకు ఇంకో లైన్ గీసుకొని అప్పుడు దాన్ని డ్రా చేసుకోవాలి. మనకి ఇంతకంటే బయటకు జరగద్దు అన్నట్టు ఇట్లా వచ్చేది కూడా పాయింట్. అప్పుడు మనం చూసుకొని స్కైలాప్ది అది కట్ చేసుకున్న తెచ్చి ఇక్కడ పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్కు కట్ చేసుకోవద్దు.
ప్రింట్స్ కట్టే తొందర పడుతుంది కదా.
ప్రిన్స్ కట్టు ప్లస్ ఎటు పెట్టుకోవాలనేది బ్యాక్ బటన్స్ కాదు, ముందు బటన్స్ కదా, అందుకే ఇటు ఓపెన్ ఉన్న సైడ్ పెట్టాలి.
అయ్యో ఆమెకు బ్యాకే అనుకుంటా.
బ్యాక్ బటన్స్ కావాలన్నట్నా?
బ్యాక్.
మరి
నేనంటే పాలిస్తున్నా అని ముందు పెట్టుకున్నా.
ఇది బ్యాక్ బటన్స్ అయితే మరి అటు పెట్టాలి.
ఇటు
లైనింగ్ నీకు చేతులకు సరిపోదు అని అనుకుంటే ఇటు పెట్టుకొని లైనింగ్ ఒక్కటే అతికేసుకున్న ప్రాబ్లం ఏం కాదు.
చేతిలో.
చేతులు కాదు, ముందు భాగము ఉక్స్ పట్టి కాజపట్టి దగ్గర ఇలా కుట్టు అతికేసుకో, ఏం కాదు.
ఓ
లోపలికే పోతుంది కదా లైనింగ్ లోపలికి, మళ్ళీ అక్కడ చేతులు సరిపోదు కదా నీకు, ఇక్కడ పెట్టు అంటున్నా, అందుకే ఇట్లనే పెట్టు.
అవును. లైనింగ్ అతికేద్దాము మేము అనండి.
లైనింగ్కి ఒక కుట్టేద్దాం ఇట్లా, ఇప్పుడే ఓపెన్ చేయంగానే మనం కట్ చేసుకోగానే మర్చిపోకుండా ఇక్కడ ఒక కుట్టేసుకోవాలి. ఇట్లా స్ట్రేట్గా వేసి దీనంతా ఇట్లా కుట్టేసుకోవాలి. ఇప్పుడు ఓపెన్ లేదనుకో నువ్వు గంతే, ఓపెన్ లేదనుకొని మళ్ళీ స్టార్ట్ చేసేసుకో అట్లా. నాకు క్లాత్ సరిపోదు మనకు, అయ్యో తీసుకోవడం మర్చిపోయినాం ఎక్కువ, నిన్న నేను అందుకే చెల్లడానికి ఎక్కువ తీసుకోమని చెప్పలేనా?
నేను నైన్ నైంటీ తెచ్చిన.
నైంటీ సరిపోతుందా? చేతులు పొడు చేతులా?
ఆయన అడిగిన అంటే నైంటీ ఇచ్చిండు.
అయితే ఏం చేయాలి, మనం ఫస్టే ప్రిపేర్ అయ్యి back part open side cut చేస్తే ఫ్రంట్ అక్కడ వెళ్తుంది. ఇటు సైడ్ బ్యాక్ పెట్టేసి నువ్వు నాకు బ్యాక్ ఓపెన్ అని చెప్పలేవు కదా, అయితే
అవును కదా, ఓకే ఓకే. మళ్ళీ ఇది కట్ చేయలే కదా అంటే ఇది వస్తుంది కదా ఫ్రంట్.
ప్రిన్స్ కట్ రాదు. ఇటు వన్ ఇంచు పెంచుకోవాలి, ఇటు టూ ఇంచు పెంచుకోవాలి, ఏడొస్తుంది అది. మళ్ళీ నెక్ గింత పెద్దగా డ్రా చేసి మీ డ్రా చేసినాం కట్ చేయలేం, నెక్కుది ఏం లేదనుకో.
అంటే కట్ చేయలే.
కానీ ఇక్కడ వన్ ఇంచు పెంచాలి షేప్ కోసం, మళ్ళీ ఇక్కడ టూ ఇంచు పెంచుకోవాలి. అది ఫస్ట్ మనం అయితే ఏం కాదు, నెక్స్ట్ లేపుతుంది. నెక్స్ట్ వీడి మొత్తం చుట్టూ డ్రా చేసి
ఇట్లే కదా అంటే ఇట్లా ఇట్లా కదా, ఇట్లా కదా.
ఇట్లా ఈడ హాఫ్ ఇంచ్ వన్ ఇంచ్ పెంచుకోవాలి. ఇట్లా మనం ఎప్పుడైనా ప్రిన్స్ కట్ మొత్తం టోటల్గా డ్రా చేసుకున్నాక బోట్ నెక్ హై నెక్ కాదు కాబట్టి
ఇదంతా కట్ చేసినప్పుడు మంచిగా అనిపిస్తుంది, కుట్టినాక ఈ క్లాత్ ఎక్కువ ఉందా తక్కువ ఉందా అర్థమవుతలేదు. ఈ సైడ్ది నేను ఆంటీ వచ్చింది అంటే కట్ చేయనా వద్దా, సైడ్ది కట్ చేయనా వద్దా?
ఇంకా మళ్ళీ అయితే కరెక్ట్ రాలేదా? పక్కల కుట్లు కట్ చేయొద్దు ఇక, పక్కల కుట్లు వేసేటప్పుడు సెట్ కాకపోతే ఎక్కువ తక్కువ వస్తే అప్పుడు చూసుకోవాలి.
అప్పుడే ఫస్ట్ కట్ చేయలే, కట్ చేద్దాం అనుకున్నా అమ్మో పక్కన కుట్టేసినప్పుడు.
కట్ చేయొద్దు, పక్కల కుట్లు వేసినాక చూసుకోవాలి. దీంతో చాలామందికి తప్పు అవుతుంది. ఫస్ట్ పాయింట్ నువ్వు ఇది ఓపెన్ ఉంచుకో, క్లోజ్ ఉంచుకో. ఇది ఓపెన్ సైడ్ అయితే పెట్టినాం, ఇక నీ ఇష్టం, వాళ్ళకు అడిగినాక పెట్టుకో. అయితే ఫస్ట్ పాయింట్ మనకి ఇది సేమ్ డీప్ నెక్, ఇది హై నెక్ హై బ్లౌజ్ కాదు కాబట్టి సేమ్ హాఫ్ ఇంచ్ ఇలాగ డ్రా చేసేసుకో. ఫస్ట్ పాయింట్ అయిపోయింది. నెక్స్ట్ సెకండ్ పాయింట్ వచ్చేసి నెక్ పెట్టుకోవాలి. సో మనం ఫీటు నెక్ ఎంత పెట్టుకున్నాం, రెండు ఇంచుల నెక్ పెట్టుకున్నాం. దానికి ఇది మూడు పావు. ఈ రెండించుల నెక్కి ముందు నెక్ వాళ్ళకి ఎంత డీప్ ఉంది, ఆరా ఐదా చూడాలి.
అంతే అంతే.
ఆరు ఉంది ఎగ్జాక్ట్గా,
కాదు ఈరోజు వస్తా అన్నావు కదా.
అదే కదా. మళ్ళీ ఇక్కడ డీప్ తీసినప్పుడు ఇక్కడ ప్రిన్స్ కట్ వేసినప్పుడు నిన్నట్లాగా నేను చెప్పిన చూడు ముందు వీడియోలో ఇట్లా క్రాస్ తీసుకో, కొంచెము తీసుకొని ఈ పాయింట్ పక్కకు జరుపుకోవాలి చూడు ఇట్లా. ఇప్పుడు సేమ్ గీసినట్టే గీయు. నీకు వాళ్ళు ఎక్కువ డీప్ దొడుగుతురు రౌండ్గా అంటే బయటకోవచ్చు ఇట్లా లైన్. రౌండ్ నెక్ అయిపోయింది. అయిపోయిన తర్వాత మన చెస్ట్ పాయింట్ ఇక్కడ పాయింట్ చూసుకోవాలి బ్లౌజ్కి. అంటే ఇంతకుముందు వాళ్ళ ప్రిన్స్ కట్టే ఉంది కాబట్టి ప్రిన్స్ కట్కి ఎట్లుందో అట్లా చూసుకుందాం పాయింట్ వైజ్గా. ఈ పాయింట్ నుంచి ఎంత ఉంది, మూడున్నర అంటే కుట్టుతోటి నాలుగు, అటు నాలుగు ఇటు నాలుగు, ఉక్స్ పట్టి కుట్టుకోయింది, ఈ కుట్టుకోయింది నాలుగు. ఇక్కడ చెస్ట్ పాయింట్ అంటే పైనుంచి చెస్ట్ పాయింట్ తొమ్మిదా తొమ్మిదిన్నరనా
అంతనే ఉంటుంది. Nine and half nine and half పెట్టాను.
తొమ్మిదా Nine and half. ఇది పాయింట్ మెయిన్ బేస్. ఇప్పుడు లైన్ వేయి, ఇడికించి ఇడికి లైన్ వేసి
ఈడ ఫోర్
ఇడికి ఫోర్ దగ్గరికి కలపది. ఇక్కడ ఇప్పుడు డీప్ నెక్ హై నెక్ కాదు కాబట్టి ఇక్కడికి వస్తుంది పాయింట్, ఇట్లా రౌండ్ షేప్లో ఇక్కడికి కొంచెం కిందికి వస్తుంది, కిందికి వస్తుంది, కొంచెం కిందికి వస్తుంది అట్లా. ఇప్పుడు మనకి ఇక్కడికి ఇక్కడ ఒక హాఫ్ ఇంచు, హాఫ్ ఇంచా వన్ ఇంచా అంటే మనకి ఇక్కడ త్రీ అండ్ హాఫ్ అట్లా రావాలి. మళ్ళీ ఎక్కువ తగ్గిపోతే ఇక్కడ చాలా చిన్నగా అయిపోతుంది అన్నట్టు ఈ ప్లేస్ పాయింట్. ఇట్లా చూడు, అంటే మొత్తం త్రీ త్రీ అండ్ హాఫ్ కనబడుతుంది, అంటే హాఫ్ ఇంచు తీసేసిండ్రు చూడు, హాఫ్ ఇంచు తీసేసిర్రు. ఇక్కడ హాఫ్ ఇంచు తీసేయాలి, హాఫ్ ఇంచ్ కాడ మార్క్ పెట్టు, దాన్ని ఇంట్లో కలుపు స్కేల్ తోటి. ఇంకా మనకు ఆ బ్లౌజ్ చూడనక్కర్లేదు. ఇది మొత్తం వన్ ఇంచ్ పెట్టినా, వన్ ఇంచ్ పెట్టినా పెడదామా?
నాది ఎక్కువ పెట్టిర్రు కదా, ఎక్కువ ఎక్కువనే పెట్టినా కదా. పెడదాం వన్ ఇంచ్.
మంచిగా వచ్చిందా? వన్ ఇంచ్ పెట్టు, మంచిగా వచ్చింది బ్లౌజు. ఇక్కడ టూ ఇంచ్ పెట్టు, పెట్టుకో. టూ ఇంచును ఎట్లా డ్రా చేస్తావు?
టూ టూ ఇంచెస్ పైకి
టూ ఇంచ్ వరకు లైన్ వేసుకో, వన్ అండ్ హాఫ్ కాడ ఫోల్డింగ్ కావాలి. అట్లా పెట్టి నువ్వు ఇట్లా చేసేటప్పుడు ఈడ ఎక్కువనే ఉంది కాబట్టి టూ ఇంచ్ ఇట్లా అని కరువు తిరగాలి.
జరిగింది.
అట్లా తిరిగినాక మళ్ళీ కరువు కింది నుంచి తిరుక్కుంటూ రావాలి. ఈడ కరెక్టే వచ్చింది. ఇక ఈడికి ఇట్లా ఇట్లా వచ్చింది కదా, ఇక ఈడనే మళ్ళీ ఇట్లా తిరగాలి.
ఈడ
అంటే ఈ పాయింట్ అనేది కూర్చుంటే మనకాడ కుట్టేటప్పుడు ఇబ్బంది అవుతుంది.
కుట్టడానికి
ఈ పాయింట్ని మళ్ళీ ఇటు సంగ పాయింట్ ఎట్లా గీస్తామో అట్లా గీసుకోవాలి. ఇది సేమ్. ఇక ఇప్పుడు మనకు మొత్తం మైనస్ ఇక్కడ ఎంత అయిపోయింది? త్రీ ఇంచెస్ అయిపోయింది. మనకి ఇక్కడ త్రీ ఇంచెస్ పెంచుకోవాలి, టూ అండ్ హాఫ్ ఇంచు పెంచుకుందాం. అది దాంట్లో కలిపేసి ఈ పాయింట్ ఇది ఇంతే ఉంచుకోవాలి. ఇదంతా కింద one one and half inch line కలుపుకున్నావు కదా, ఇది ఇంతే ఉంచుకోవాలి. ఈ పాయింట్ దీనికి కలపాలి, ఈ పాయింట్ దానికి కలపాలి, పక్కల కుట్ల దానికి గిడికి అట్లా అంతే. ఇది cutting prince cut with ముందు భాగంది మొత్తం టోటల్గా కటింగ్ అయితే క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇది బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్, ముందు భాగం కటింగ్ అయితే క్లియర్గా చూసిండ్రు కదా. మనము ఇక్కడ షేప్ తీయడం వల్ల క్రాస్ పెట్టకున్న ప్రిన్స్ కట్ చాలా బాగా వస్తుంది. మీకు కూడా అర్థమైంది అనుకుంటున్నాను. అర్థం కాకపోతే నాకు కామెంట్ చేయండి. నేను ఈ వీడియోలో చేతులు పెట్టట్లేదు, హ్యాండ్స్ నెక్స్ట్ వీడియో పెడతా. ఇదే లెంత్ ఎక్కువైపోయింది. నెక్ కట్ చేయకు ఇక, అట్లా కట్ చేసి ఎక్స్ట్రా నెక్ ఇది కట్ కట్ వరకు పెడుతున్నా, అవి షార్ట్స్ రూపంలో పెడతాను. ఇంకా నేను ఇప్పుడు నెక్కులు ఏం కట్ చేయలేను, దీంట్లో నెక్కు షార్ట్స్ రూపంలో చేస్తా అని చెప్పేసి నేను నెక్కులు బ్యాక్ నెక్ కానీ ఫ్రంట్ నెక్ కానీ పెట్టలేను. ఓకే, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే నేను బ్లౌజ్ మొత్తం రెడీ అయిన తర్వాత నేను దాని షార్ట్ అన్న పెడతా, దీనికి ఫోటోనన్న పెడతా, చూడండి. అప్పుడు ఇక్కడ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ మరి.